jai hanuman, jai sri ram. భక్తకోటి మహారాధనలో కోటి hanuman chaleesa లో పారాయణం చేసిన పాల్గొన్న భక్తులందరికీ అటు తిరుపతి వెంకటాచలపతి అనుగ్రహము, అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహము. నిన్న twenty one January twenty twenty ఫోర్లో నిన్న జరిగిన కార్యక్రమం అందరూ ఆ, హిందూ ధర్మం ఛానల్లో లైవ్గా చూసుంటారు. మనకు మీ అందరి గోత్రనామాలు దాదాపు రెండు లక్షలుగా పైగా మాకు వచ్చిన స్వయంగా పేర్లు కాకుండా ప్రత్య పరోక్షంగా పేర్లు పెట్టిన వాళ్ళు కూడా రెండు లక్షల పైన ఉన్నాయి. ఆ నామగోత్రాలన్నీ స్వామివారికి దుర్గాప్రసాద్ స్వామి గారికి సమర్పించడం జరిగింది. అది దిగ్విజయంగా సాగింది. కాగా మీకు ఇంకొక సర్ప్రైజ్ అని అంటారు ఇంగ్లీష్లో. ధర్మ సంస్థాపన అధ్యక్షులు సురేష్ ఆత్మారాం గారు పదకొండు రోజుల క్రితం ayodhya నుంచి శ్రీరామ పాదుకలు తలపై పెట్టుకొని పాదయాత్రగా వస్తున్నారు. ఈ రెండింటి మధ్యలో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఆ వీడియో ఈ వీడియో కలపలేదు. కాకపోతే ఇవాళ చాలా పెద్దగా ఒక పట్టాభిషేకం జరిగింది. శ్రీరామ ayodhya శ్రీరామ పాదుకలకు సురేష్ ఆత్మారాం గారు స్వయంగా వాటిని తీసుకొని వచ్చి ఇక్కడ స్థాపించడం జరిగింది. ఇకపై ధర్మ సంస్థాపన భక్తకోటి మహా ఆరాధన అంటే ఇలాంటి సేవలు అందరము చేస్తానే ఉంటాము. వారందరికీ కూడా ఆశీర్వాదం ఇవ్వాలని సురేష్ ఆత్మారాం మహారాజ్ గారిని కోరుతున్నాం.
జై శ్రీరామ్. భక్తకోటి మహా ఆరాధనలో భాగంగా మనం కరోనా టైంలో hanuman chaleesa పారాయణం దేశవ్యాప్తమే కాదు ప్రపంచవ్యాప్తంగా చేసిన భక్తులు ఉన్నారు. ఆ సమయంలో ఎవరికి అర్థం కాల ఏం చేయాలి అని. ఆ సరైన సమయంలో మాకు తోచిన భగవత్ సంకల్పం చేత hanuman chaleesa పారాయణంతో పాటు యజ్ఞ కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళకి ప్రత్యక్షంగా దర్శనం కలిగించే భాగ్యం ఇచ్చాం.
నవరాత్రి.
నవరాత్రోత్సవాలకు కూడా విశేష కార్యక్రమాలు చేయడం జరిగింది. భక్తకోటి మహారాధన అంటే అప్పటికప్పుడు జరిగే కార్యక్రమాల్ని మీకు నిర్వహించడమే కాకుండా మేము ఎక్కడెక్కడికి వెళ్తామో దేవాలయాలకి స్వతసిద్ధంగా ఆయా దేవాలయాల్లో కూడా మీ గోత్రనామాలతో స్వామివారి దగ్గర విన్నవించుకొని అందరికీ ఆయా దేవాలయాల అనుగ్రహం ఉండాలని పరిపూర్ణంగా కోరుతూ మేము పాదయాత్రలో భాగంగా అనేక పుణ్యనదుల్లో స్నానం ఆచరించాం, పాదుకలకు అభిషేకం చేశాం. వాటి పరంగా కూడా మీ అందరికి అనుగ్రహం ఉండాలని కోరుతూ భక్తకోటి మహా ఆరాధన అంటే ఎంత దివ్యం.
దాని ద్వారా ఇంకా అనేక దేవాలయాలు
ఇది శాశ్వతంగా కొనసాగుతుంది. మీరు కూడా
ఇది శాశ్వతంగా కొనసాగుతూ ఉంటది. మీరు కూడా మాతో చక్కగా కలిసి ఉండే పరిపూర్ణ అవకాశాన్ని తీసుకోండి. దీని యొక్క ఆనందాన్ని, అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మనం అందరం ఆస్వాదిద్దాం. భగవత్ కృపని మనం పొందుదాం. ఇక్కడ ఇలాంటి సత్సంకల్పం వేరే ఎవరు చేయట్లేదండి నిస్సందేహంగా. అలాంటి సత్సంకల్పంలో మనం అందరం భాగస్వాములు అవుదాం, భగవత్ ప్రేరణగా నిలుద్దాం. అందరికీ శుభం జరగాలని కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Dharmasamsthapanaarthaya సంభవామి యుగే యుగే.